ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్వగ్రామం నారావారిపల్లెలో సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. నారా, నందమూరి కుటుంబాలు నారావారిపల్లెకు తరలివచ్చాయి. పండుగకే పరిమితం కాకుండా అధికారిక కార్యక్రమాల్లోనూ పాల్గొన్నారు సీఎం చంద్రబాబు. కోట్లాది రూపాయల విలువైన అభివృద్ధి కార్యక్రమాలకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు.
పచ్చని ప్రకృతి, ఆత్మీయ పలకరింపులు, పల్లె వాతావరణం మధ్య ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సంక్రాంతి వేడుకలను జరుపుకుంటున్నారు. తన స్వగ్రామం నారావారిపల్లెకు చేరుకున్న సీఎంకు గ్రామస్తులు బ్రహ్మరథం పట్టారు. చంద్రబాబుతో పాటు ఆయన సతీమణి భువనేశ్వరి, మంత్రి నారా లోకేష్, బ్రాహ్మణి సంబరాల్లో పాల్గొన్నారు. చిన్నారుల కేరింతల మధ్య నారావారిపల్లెలో సందడి నెలకొంది. Musical chairs, gunny bag race వంటి ఆటలను సీఎం ఆసక్తిగా తిలకించారు. ఈ ఆటల్లో చంద్రబాబు, బాలకృష్ణల మనవళ్లు కూడా పాల్గొని అలరించారు. విజేతలకు సీఎం స్వయంగా బహుమతులు అందజేశారు. దాదాపు 2 గంటల పాటు గ్రామస్తులు పిల్లలతో గడిపిన చంద్రబాబు మహిళలు వేసిన ముగ్గులను పరిశీలించి వారిని అభినందించారు. పండుగ వేళ కూడా ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రాధాన్యమిచ్చారు సీఎం. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వారి నుంచి అర్జీలు స్వీకరించి తక్షణ పరిష్కారానికి హామీ ఇచ్చారు. అనంతరం ప్రకృతి వ్యవసాయం, మిల్లెట్ ఉత్పత్తుల స్టాళ్లను పరిశీలించారు. అంగన్వాడీ చిన్నారుల వద్దకు వెళ్లి ముచ్చటించారు. షేనింగ్ సెంటర్స్ ద్వారా పిల్లల్లో మంచి ఎదుగుదల కనిపిస్తోందని తల్లులు సంతోషం వ్యక్తం చేయగా సీఎం వారిని అభినందించారు. నారావారిపల్లి, తిరుపతి ప్రాంతాల్లో కోట్లాది రూపాయల అభివృద్ధి పనులకు సీఎం శ్రీకారం చుట్టారు. 140 కోట్ల విలువైన పనులకు శంకుస్థాపన చేశారు. 20 కోట్లతో చేసిన అభివృద్ధి పనులను సీఎం ప్రారంభించారు. ఈ పర్యటనలో అత్యంత కీలకమైన అంశం కృష్ణా జలాలను చంద్రగిరి ప్రాంతానికి తరలించడం. ఈ ప్రాంతంలోని చెరువులను కృష్ణా నీటితో నింపి భూగర్భ జలమట్టాన్ని పెంచడంతో పాటు రైతులకు సాగునీటి కష్టాలను తీర్చాలి అన్నది ప్రభుత్వ ప్రధాన ఉద్దేశం. చంద్రగిరి మండల ప్రజలకు సాగునీరు, తిరుమల తిరుపతికి తాగునీరు అందించేందుకు నీవా బ్రాంచ్ కెనాల్ నుంచి కళ్యాణి డ్యాంకు కృష్ణా జలాల్ని తీసుకురావడానికి 126 కోట్లతో మూలపల్లి చెరువు వద్ద చంద్రబాబు, లోకేష్ శంకుస్థాపన చేశారు. ఇక స్వర్ణ నారావారిపల్లి ప్రాజెక్టులో భాగంగా skill development centre, community health centre, Tata DIMC, indoor substation, CC రోడ్లు, యానిమల్ హాస్టల్, డిఆర్డీఏ ఆధ్వర్యంలో మహిళలకు ఈ ఆటోలు పంపిణీ చేశారు. 1.4 కోట్లతో నిర్మించిన స్కిల్ బిల్డింగ్ సెంటర్, 4.27 కోట్లతో నిర్మించిన 33/11 KV semi indoor substation, community health సెంటర్లో సంజీవని ప్రాజెక్ట్ 70 లక్షలతో శేషాచలం లింగేశ్వర స్వామి ఆలయానికి నిర్మించిన రహదారిని ప్రారంభించారు. నీవా బ్రాంచ్ కెనాల్ నుంచి కళ్యాణి డ్యాంతో పాటు మరో 5 చెరువులకు నీటిని తరలించే కీలక పనులకు సీఎం శంకుస్థాపన చేశారు. అటు పండుగ సరదా, ఇటు అభివృద్ధి పదం వెరసి నారావారిపల్లెలో సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి.